Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇప్పుడు సగమే కనిపిస్తుందిలేండి, నేను రెడీ అయిపోయాను. ఎందుకంటే ఇప్పుడు బయటకు వెళ్తున్నా. అందరికీ ముందుగా దసరా అండ్ బతుకమ్మ శుభాకాంక్షలు అండి. సో ఈ రోజు మేము వెళ్తున్నా, నా గెటప్ చూస్తే అర్థమైపోయింది కదా మీకు, బతుకమ్మ సెలబ్రేషన్స్ కోసం వెళ్తున్నా అనమాట. మీ అందరికీ తెలుసు ఇక్కడ సాధన అనే ఒక స్కూల్ ఉందని. నేను రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటా. ఏ అకేషన్ అయినా సరే ముందు సాధనకు వెళ్ళి అక్కడ పిల్లలందరినీ కలిసి వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడం అలవాటుగా అయిపోయిందనమాట. సో ఈసారి బతుకమ్మ సంబరాలు నేను ఆ పిల్లలతోటే సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్తున్నాను. సో వాళ్ళకి హాలిడేస్ డిక్లేర్ చేస్తున్నారన్నమాట, దసరా హాలిడేస్. సో ఈ రోజు మనకు ఆల్రెడీ బతుకమ్మ స్టార్ట్ అయిపోయింది కదా, ఈ రోజు అక్కడ బతుకమ్మ సంబరాలు చేస్తున్నారు. సో వాళ్ళతో పాటు మంచిగా టైం స్పెండ్ చేసి అంతా మంచిగా బతుకమ్మ ఆడి వాళ్ళతోటి వద్దాము అని చెప్పి ఇప్పుడైతే రెడీ అయిపోయాను. సో let's go, వెళ్దాము. చాలా రోజులైంది ఆ పిల్లల్ని కలిసి కూడా. సో I'm so excited, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా ప్రేమగా కలుస్తుంటారు, నన్ను గుర్తు పెట్టుకున్నారు కూడా. సో అందుకని I'm super excited to go there. వెళ్దాం, మంచిగా బతుకమ్మ ఆడదాం, పిల్లలందరితో హ్యాపీగా టైం స్పెండ్ చేద్దాం. అండ్ అక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అంతా కూడా వాళ్ళ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో let's go. నా ఫుల్ లుక్ ఎలా ఉంది అన్న తర్వాత చూపిస్తాను, ఎందుకంటే టైం అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం స్కూల్కి వెళ్ళిపోదాం, పదండి. స్వీట్స్ తీసుకుందాం అనుకున్నా కానీ టైం లేదు. సో బిస్కెట్స్ తీసుకొని వెళ్ళిపోదాము. ఉట్టిగా ఏం తీసుకోకుండా వెళ్ళడం అంత ఇష్టం లేదు. ఫ్రూట్స్ కూడా అక్కడెక్కడికో వెళ్ళాలి. సో మా ఇంటి దగ్గరే ఉంటుంది అన్నమాట షాప్. సో అందుకని వచ్చి బిస్కెట్స్ తీసేసుకుంటున్నాను. I know నేను ఎక్కువ బిస్కెట్స్ అవి కొనను, రికమెండ్ చేయను కూడా. బట్ ఇప్పుడున్న ఆప్షన్కి, ఇప్పుడున్న టైంకి I have only option left with biscuits. So అందుకని బిస్కెట్స్ తీసుకుంటున్నాను. సో బయలుదేరిపోయాము. ఇదిగోండి నా పక్కన రెండు టూ బ్రంకాయిస్ కూడా ఉన్నారు, లావణ్య వాళ్ళ పిల్లలు అనమాట. వీణా లావణ్య ఫ్రంట్ ఉన్నారు. వాళ్ళని నేను అటు వెళ్ళినప్పుడు చూపిస్తాను. నేను ఇప్పుడు వెనక్కి కూర్చుని ఉన్నాను కదా, ఇప్పుడు చూపించలేను. So we're on the way. వీలైనంత త్వరగా వెళ్ళాలి, ఎందుకంటే స్కూల్లో అంత టైమింగ్స్ ఫాలో చేస్తారు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. ఇక్కడ లెఫ్ట్ తీసుకో.
ఆల్మోస్ట్ మా ఇంటికి దగ్గరేలేండి, సో అందుకని ఫటాఫట్ వెళ్ళిపోతున్నాము. బిస్కెట్స్ అయితే తీసేసుకున్నాము. ఇదిగోండి, ఏదన్నా చూపి, అదిగోండి బిస్కెట్స్. ఇంకా వాళ్ళ దగ్గర కూడా అన్ని క్వాంటిటీ ఉండాలి కదా, ముందుగా ప్లాన్డ్ గా వెళ్తే బాగుండేది. బట్ అంతా కంగారు కంగారు ఆగం ఆగం వెళ్తున్నాం అనమాట. సో ఉన్న కాడికి ఏవైతే ఉన్నాయో అవి తీసేసుకున్నా, ఏవి ఎక్కువ నెంబర్ ఉంటే అవి ఇచ్చేసేయండి అని, ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ హండ్రెడ్ ప్యాకెట్స్ దాకా కావాలి కదా. సో అందుకని ఏవి ఉంటే అవి ఇచ్చేసేయండి అంటే ఏవో జిమ్ జామ్ బిస్కెట్స్ ఏవో ఉన్నాయి, అవే ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి అన్నారు. సో ఓకే అవి ఇచ్చేసేయండి అని అవి తీసేసుకున్నాం. తీసుకుని right sorry left left ఎప్పుడు right left confusion, left. So almost reach.
So మేము రీచ్ అయ్యేసరికి మొత్తం అంతా కూడా ఫ్లవర్స్ తో అంతా డెకరేట్ చేసి అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇదే స్కూల్, ఇది అడ్రస్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వచ్చేస్తుంది. ఇంకా వెళ్ళేసరికి పిల్లలందరూ కూడా వెయిట్ చేస్తున్నారన్నమాట. వాళ్ళైతే నా పేరు కూడా గుర్తుపెట్టుకున్నారు. కొంతమంది అయితే సంధ్య సంధ్య అంటూ ఉన్నారనమాట. రాగానే పట్టుకున్నారు. ఇంకా ఎప్పుడు వస్తావా అని వెయిట్ చేస్తున్నాము అని చెప్తున్నారు కొంతమంది అయితే. భలే బాగా అనిపించింది. అండ్ పిల్లలందరూ కూడా బంగారు బొమ్మల్లాగా రెడీ అయ్యారండి. అందరూ కూడా చాలా మటుకు పిల్లలు హాఫ్ శారీస్ అవన్నీ కూడా వేసుకున్నారు. ఆ టీచర్స్ అందరూ కూడా రెడీ అయ్యారు. ఇంకా నెక్స్ట్ నుంచి హాలిడేస్ డిక్లేర్ చేస్తున్నారు కాబట్టి ఈ రోజు అన్ని సెలబ్రేట్ చేసుకొని, అంటే బతుకమ్మ దాండియా అన్ని ఆడి వెళ్దాము అన్నట్లుగా అనమాట. అంటే హాలిడేస్ ఇస్తే పిల్లలందరూ, అంటే ఇక్కడ మనకి హాస్టల్ ఉంటుంది, అలాగే డే స్కూల్ కూడా ఉంటుంది. మనం పిల్లల్ని ఎలా అయితే స్కూల్ పంపిస్తాం మార్నింగ్ టు ఈవినింగ్, అలాగే డే స్కూల్ కూడా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలందరూ కూడా నా చేయి పట్టుకొని నా పక్కన నుంచో నా పక్కన నుంచో అని అంటూ ఉన్నారు. అండ్ నేను కూడా వాళ్ళకిలాగా హాఫ్ సారీ వేసుకున్నాను, మనం మనం మ్యాచింగ్ మ్యాచింగ్ అని అంటూ కూడా ఉన్నారనమాట. సో వాళ్ళందరినీ చూడగానే భలే హ్యాపీ అనిపించింది. ఇంకా వెళ్ళగానే అందరికీ పసుపు కుంకుమ అవన్నీ ఇచ్చి అక్కడ టీచర్స్ అందరినీ ఇన్వైట్ చేశారు. నేను నా ఫ్రెండ్ వీణ అండ్ అలాగే లావణ్య, వీణ అండ్ లావణ్య ఒకే ఇంట్లో ఉంటారనమాట, పైన కింద. సో వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అందరినీ పలకరించి అంతా కలిసేసిన తర్వాత ఇంకా బతుకమ్మ ఆడడం స్టార్ట్ చేస్తున్నారన్నమాట. ఆ బతుకమ్మలు కూడా అంతా రెడీ చేసి ఉంచారు వాళ్ళు. అండ్ అందరూ ఇదిగోండి చైర్స్ వేసుకొని మంచిగా కూర్చొని వెయిట్ చేస్తున్నారు. అండ్ కొంతమంది పిల్లల పేరెంట్స్ కూడా వచ్చారండి, అందరినీ ఇన్వైట్ చేశారనమాట. అండ్ అలాగే ఈయన ధనుంజయ్ గారు సింగర్ అన్నమాట, చాలా బాగా పాటలు పాడతారు. ఇంతకు ముందు వీడియోలో కూడా మీకు షేర్ చేశాను కదా, చాలా బాగా పాడతారు. ఆయన కూడా వచ్చారు, ఆయన కూడా కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరం కలిసి అక్కడ మధ్యలో బతుకమ్మలన్నీ ఇక్కడ అరేంజ్ చేసుకున్నాం అనమాట. సో that దాని చుట్టూ తిరుగుతూ అందరూ బతుకమ్మ ఆడొచ్చు అని చెప్పి అన్ని బతుకమ్మలు తెచ్చి ఇక్కడ పెట్టేశాము.
మన పేరు కూడా మ్యాచ్. నీ పేరేంటి? సాత్విక. Satvika starts with S. నువ్వు సారా? నీ పేరేంటి? Sara. Sara Sara starts with S. Hi చెప్పు. హాయ్. నీ పేరేంటి? దివ్య. మధ్యలో D. Divya starts with D. Three round. మళ్ళీ త్రీ. ఓకే మళ్ళీ.
Round, okay.
ఇంకా అమ్మాయిలందరూ బంగారు బొమ్మల్లాగా హాఫ్ శారీస్ అన్ని వేసుకొని, లంగా ఓణీలు వేసుకొని బుట్ట బొమ్మల్లా తయారైతే, అబ్బాయిలు ఏమైనా తక్కువ తిన్నారా అండి? అబ్బాయిలు కూడా మంచిగా కుర్తా పైజామాలన్నీ వేసుకొని మంచిగా ట్రెడిషనల్ గా రెడీ అయ్యారనమాట. ఇంక ఇక్కడ బతుకమ్మ ఆడడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ పిల్లలతోటి ఆడించి ఆ తర్వాత టీచర్స్ బాయ్స్ అందరూ ఆడొచ్చులే అన్నట్లుగా ముందు పిల్లల్ని ఇదిగోండి వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ ఫుల్ ఎక్సైట్మెంట్ లో ఉన్నారన్నమాట, ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేస్తారా అని. ఇంకా బాయ్స్ అందరూనేమో ఇలా నుంచుని ఆ, చూస్తూ ఉన్నారు. అండ్ కొద్దిసేపు బతుకమ్మ ఆడిన తర్వాత నెక్స్ట్ దాండియా స్టిక్స్ కూడా అరేంజ్ చేశారండి. ఇంకా అందరూ దా- దాండియా స్టిక్స్ తీసుకొని ఇంకా దాండియా కూడా ఆడుతూ ఉన్నాం అనమాట. రకరకాల పాటలు అన్ని పెడుతూ ఉంటే టీచర్స్, పిల్లలు, మేము అందరం కూడా ఇక్కడ దాండియా ఆడుతున్నాము. జస్ట్ ఇన్ కేస్ సాధన గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అని చెప్తున్నానండి. సాధన ఇదే is a special school for mentally challenged kids అనమాట. స్పెషల్ కిడ్స్ కోసము అది స్కూల్. అక్కడ hostel and day day school రెండు ఉంటాయి. మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయే కిడ్స్ ఉంటారు, అక్కడే ఉండే కిడ్స్ కూడా ఉంటారు. అండ్ అలాగే ఓన్లీ స్కూల్ అనే కాదండి, పైన ఫ్లోర్ లో ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా ఉంటుంది. పెద్దవాళ్ళు లేడీస్ జెంట్స్ అందరూ కొంతమంది పైన సెకండ్ ఫ్లోర్ లో ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంటుంది అనమాట. అంటే రూమ్స్ ఉంటాయి, పెద్దవాళ్ళు అక్కడ ఉంటారు. ఫస్ట్ ఫ్లోర్ లో అంతా ఈ హాస్టల్, పిల్లలు, డైనింగ్ హాల్ ఇవన్నీ ఉంటాయి. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో అంతానేమో క్లాస్ రూమ్స్ అన్నమాట. ఎందుకంటే స్పెషల్ కిడ్స్ లో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ నీడ్స్ ఉంటాయి. కొంతమందికి స్పీచ్ థెరపీ కావాల్సి వస్తే, కొంతమందికి ఫిజియోథెరపీ, కొంతమందికి ఫిజికల్ యాక్టివిటీ, ఇట్లా రకరకాల నీడ్స్ ఉంటాయి కదా. అందరు పిల్లలు ఒకలా ఉండరు, స్పెషల్ కిడ్స్ కూడా. సో వాళ్ళకి తగ్గట్టుగా డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్ ఉంటాయి. అండ్ అలాగే టీచర్స్ అందరూ కూడా ఉంటారు. ఇప్పుడు మీ ఇప్పుడు ఇక్కడ డాన్స్ చేసిన వాళ్ళందరిలో కూడా కొంతమంది టీచర్స్ ఉన్నారు, కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారనమాట. ఇక్కడ పిల్లల్లో చాలా మంది మ్యూజిక్ కి బాగా ఎక్సైట్ కూడా అవుతూ ఉంటారండి. అంటే వాళ్ళకి డాన్స్ చేయడం చాలా ఇష్టం అనమాట. మనం డాన్స్ చేయాలి అని అంటే రకరకాలవన్నీ ఆలోచిస్తాం. మన ఏజ్ ఏంటి, మనకి ఏముంది, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళేమనుకుంటున్నారు, వీళ్ళేమనుకుంటున్నారు, ఇట్లాంటివన్నీ ఆలోచిస్తాం. కానీ ఇక్కడ అట్లాంటి ఆలోచనలు ఏమీ ఉండండి, you are free to dance అనమాట. పిల్లలు కూడా చాలా హ్యాపీగా, ఎవరు ఎవరిని జడ్జ్ కూడా చేయరు కదా. They don't expect anything. మనం వస్తున్నాము అంటే ఏం తెస్తున్నాము, ఏమి ఇస్తున్నాము, ఇవేమీ కూడా వాళ్ళకి పరపడదు. ఆ మూమెంట్ ని హ్యాపీగా ఎంజాయ్ చేసామా లేదా అన్నది మాత్రమే వాళ్ళు చూస్తారన్నమాట. వాళ్ళు మంచిగా నవ్వుతుంటారు, మంచిగా డాన్స్ చేస్తుంటారు, మంచిగా మాట్లాడుతూ ఉంటారు. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు అంతకన్నా ప్యూర్ మనుషులు ఇంకెక్కడా ఉండరు అని అనిపిస్తుంది అనమాట. ఇంకా దైవం మానవ రూపేణ అంటారు చూడండి, అలాగే ఈ పిల్లలందరిలో కూడా దైవం కనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకనే అక్కడికి వెళ్ళడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటా అనమాట. వాళ్ళు బాగా జడ్జ్ చేసి, లేకపోతే వీళ్ళు వీళ్ళతో మాట్లాడితే మనకి ఇది ఇస్తారు, లేకపోతే వీళ్ళతో ఉంటే మనకి ఇది బెనిఫిట్, ఇట్లాంటి ఆలోచనలు ఏమీ ఉండవు. ఎటువంటి కల్మషం లేని ప్యూర్ హార్ట్స్ అన్నమాట వాళ్ళు. ఇంకా డాన్స్ చేసి చేసి మనం అలసిపోవాలే కానీ వాళ్ళు అస్సలు అలసిపోరండి. వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా హై ఉంటాయి అనమాట. ఒకవేళ పొరపాటున ఇలా ఆగినా సరే ఊ దా చెయ్యి చెయ్యి నన్ను అంటూనే ఉంటారు. అండ్ వాళ్ళకి నేను బాగా నచ్చడానికి ఒక రీజన్ కూడా ఈ డాన్స్. ఎందుకంటే చాలా మంది వస్తుంటారు, రకరకాలవి వాళ్ళకి కలిసి ఇస్తూ ఉంటారు అట్లాగా. బట్ వాళ్ళు కోరుకునేది ఏంటంటే వాళ్ళతో హ్యాపీగా ఆడుకోవాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, వాళ్ళతో డాన్స్ వేయాలి అని చెప్పి. నేను ఇంతకుముందు చాలా సార్లు సాధనకు వెళ్ళాను, బట్ అప్పుడెప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకోలేదు. బట్ ఒకసారి వెళ్ళి వాళ్ళతో మంచిగా ఆటలాడి డాన్స్ లేసి మంచిగా టైం స్పెండ్ చేసి వచ్చాను అనమాట. చాలాసేపు వాళ్ళది డాన్స్లు అవన్నీ చేసి వాళ్ళ చేత కూడా చేయించి అట్లా చేసేసరికి అప్పుడు గుర్తుపెట్టుకున్నారు. అంతకుముందు ఎన్నిసార్లు వెళ్ళి ఏమన్నా ఇచ్చి వచ్చినా సరే గుర్తుపెట్టుకోలేదు, కానీ అప్పుడు బాగా గుర్తుపెట్టుకున్నారు. సో నాకు అప్పుడు అర్థమైంది అనమాట, ఓకే వాళ్ళు దేనికి హ్యాపీ ఫీల్ అవుతున్నారు, మనం కూడా వాళ్ళతో కలిసి ఆడుకోవడాన్ని, రకరకాల యాక్టివిటీస్ చేయడం కానివ్వండి, వాళ్ళతో కలిసి డాన్స్ చేయడం, ఇట్లాంటి వాటికి వాళ్ళు ఎక్కువ కనెక్ట్ అవుతున్నారు. అది వాళ్ళు ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతున్నారు, అందుకనే నన్ను గుర్తుపెట్టుకున్నారేమో అని అనిపిస్తుంది. సో అందుకే ఇప్పుడు ఇంకా కొంచెం రెగ్యులర్ గా వెళ్తూ ఉంటున్నా కాబట్టి ఆల్మోస్ట్ చాలా మటుకు గుర్తుపెట్టుకున్నారులేండి చాలా మంది పిల్లలు. అండ్ ఓన్లీ ఏంటంటే సహస్ర ఒకటి మిస్ అయింది. సహస్ర అయితే ఎక్కడున్నా సరే నువ్వు వెళ్ళొద్దు నువ్వు వెళ్ళొద్దు ఇక్కడే ఉండు నన్ను అంటూ ఉంటుంది. రాగానే కూడా వచ్చి హాయ్ అని గట్టిగా పట్టేసుకుంటుంది అనమాట. బట్ సహస్ర లేదు, ఆ ఊరెళ్ళిందట దసరా హాలిడేస్ అని చెప్పి. సో సహస్రానైతే బాగా మిస్ అయ్యాను. ఇంకా సృష్టి, కుష్ దిల్ వీళ్ళందరూ అయితే అలాగే ఉన్నారు, సారా వీళ్ళందరూ ఉన్నారు. సో వాళ్ళందరినీ కలిసి వాళ్ళతో మంచిగా డాన్స్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ సేమ్ శారీస్ లో కనిపిస్తున్న వీళ్ళంతా అక్కడ పనిచేసే ఆయమ్మలండి. అందరూ కూడా సేమ్ శారీస్ కట్టుకొని సేమ్ టైప్ లో బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని and evening even hair styles కూడా అందరూ సేమ్ గా జడలు వేసుకొని వాటికి సేమ్ గా మల్లెపూలతో డెకరేట్ చేసుకొని అలాగా సూపర్ గా రెడీ అయ్యారు. నాకైతే భలే బాగా నచ్చేసారనమాట. అంటే అందరూ ఒకలాగా అనుకొని రెడీ అయితే ఎంతైనా చూడడానికి చాలా బాగుంటుంది కదా. అండ్ అలాగే వాళ్ళు అందరూ డాన్సులు కూడా చాలా బాగా చేస్తారండి. అండ్ అక్కడ టీచర్స్ కూడా చాలా బాగుంటారండి. అంటే పిల్లలతో వాళ్ళు ఎంత పేషెన్స్ ఉండాలి చెప్పండి. నార్మల్ గా మనము ఒక ఇద్దరు పిల్లల్ని ఇంట్లో పెంచాలంటేనే ఒక్కొక్కసారి మన పేషెన్స్ లూజ్ అయిపోతూ ఉంటాం, మన ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిపోతూ ఉంటాయి, మనకి విసుగొచ్చేస్తూ ఉంటుంది. బట్ అక్కడ పనిచేసే టీచర్స్ అందరూ కూడా చాలా పేషెన్స్ తోటి అక్కడున్న ప్రతి స్పెషల్ కిడ్నీ కూడా చాలా కేర్ఫుల్ గా చూసుకుంటారు. వాళ్ళకి ఎవరికి ఎలాంటి అవసరం ఉంది, ఎవరికి ఎలా చెప్తే వింటారు, ఇవన్నీ కూడా వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. అండ్ అలాంటి కిడ్స్ ని మేనేజ్ చేస్తున్న వీళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చండి. అండ్ అలాగే అక్కడ ఈ ఫౌండర్స్ సురేఖ మ్యామ్ గారు అండ్ అలాగే మధుసూదన్ గారు కూడా చాలా మంచివారు. ఎప్పుడు చూసినా సరే మంచిగా స్మైలింగ్ ఫేస్ తో కనిపిస్తూ ఉంటారన్నమాట. ఎప్పుడు కొద్దిగా అలసిపోయినట్టుగా కానీ, విసుగ్గా కానీ, చిరాగ్గా కానీ అసలు వాళ్ళ ఫేస్ కూడా కనిపించదు. ఇంకా మాట్లాడడం, బిహేవ్ చేయడం దూర్ దూర్కి బాత్ అనమాట. ఫేస్ కూడా ఎప్పుడు చూసినా, ఎప్పుడు మాట్లాడినా సరే, ఎప్పుడు పలకరించినా మంచిగా స్మైల్ చేస్తూ మాట్లాడతారు ఇద్దరు కూడా. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట, సురేఖ మ్యామ్ అండ్ అలాగే మధుసూదన్ సార్. ఈ సాధన ఇన్స్టిట్యూట్ కి ఒకవేళ మీరు విజిట్ చేయాలి అని అనుకుంటే మీరు గూగుల్లో టైప్ చేసినా వచ్చేస్తుందండి, Sadhana institute for special kids అని. నాచారంలో ఉందన్నమాట ఇది. పైన old age home and kids అందరూ ఉంటారు. మీరు ఏదన్నా స్పెషల్ అకేషన్ కి విజిట్ చేయాలనుకున్నా, లేదు ఏమన్నా చెయ్యాలి అనుకున్నా, లంచ్ కానీ డిన్నర్, స్నాక్స్ ఏం లేదు, జస్ట్ వెళ్ళి వాళ్ళతో టైం స్పెండ్ చేయాలనుకున్నా సరే గూగుల్లోనే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటాయి. మీరు ఒకసారి కాల్ చేసి మంచిగా ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చండి. You will feel a lot of difference. మీరు ఎంత మందిని బయట కలవండి, ఎంత టైం స్పెండ్ చేయండి, ఇక్కడ వెళ్ళి టైం స్పెండ్ చేస్తే వచ్చే ఫీలింగ్, ఒక హ్యాపీనెస్, ఒక ప్రశాంతత ఎక్కడా రాదు అనిపిస్తుంది. Okay, we did a good thing, మనం మంచి పిల్ పిల్లల్ని కలిసాము ఈరోజు అన్న ఒక సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అనమాట బేసిక్గా. అందుకే నేను ఎక్కువ వెళ్తూ ఉంటాను అక్కడికి. సో మీకు వీలైనా సరే తప్పకుండా వెళ్ళండి. అక్కడ కాల్ చేసి మీరు ఏమన్నా కావాలన్నా వాళ్ళకి అరేంజ్ చేయొచ్చు. అండ్ ఆల్మోస్ట్ అక్కడ ఎయిటీ టు హండ్రెడ్ పీపుల్ దాకా ఉంటారండి. అంటే పైన పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ కలిపి ఒక ఎయిటీ టు హండ్రెడ్ నెంబర్ దాకా ఉంటారు. ఇంకా ఎంతసేపు డాన్స్ చేసినా పిల్లలు మాత్రం ఆపట్లేదు అనమాట. ఇంకా చేద్దాం, ఇంకా చేద్దాం అంటూ ఉన్నారు. ఇంకా మేము బతుకమ్మ ఆడాము, కోలాటం ఆడాము, వాళ్ళకి కొన్ని స్టెప్స్ కూడా నేర్పించాము. అంటే కొంతమంది పిల్లలకి స్టెప్స్ చేయడం ఇలాగా వస్తుంది, కొంతమందికి అంత రాదు. సో అలాగా రకరకాల కిడ్స్ ఉంటారు కదా. సో అందరితో కూడా మంచిగా టైం స్పెండ్ చేసాము. ఇంకా అందరం కలిసి సరే గ్రూప్ ఫోటో దిగుదాము అని చెప్పి అందరం ఇలా నుంచున్నాం అనమాట, మధ్యలో అంతా బతుకమ్మలు పెట్టి.
అందరికీ దసరా శుభాకాంక్షలు చెప్తామా?
ఇంకా మళ్ళీ బాయ్స్ కూడా జాయిన్ అయ్యారు గ్రూప్ ఫోటోకి. అందరం కలిసి ఇంకా మళ్ళీ బాయ్స్ తో కూడా హ్యాపీ నవరాత్రి అని అన్ని చెప్పించాము. అండ్ ఇక్కడ మినిమం టెన్ ఇయర్స్ నుంచి ఉంటది అనుకుంటండి పిల్లలు అడ్మిషన్. ఇంకా పైన ఎంత ఏజ్ అన్నా సరే జాయిన్ చేసుకుంటారు. మినిమం టెన్ ఇయర్స్ ఉండాలన్నమాట. మరీ టెన్ ఇయర్స్ కన్నా చిన్న పిల్లలు అయితే జాయిన్ చేసుకోరు అనుకుంటా నాకు తెలిసి. అయితే మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు.
నువ్వు కూడా ఇట్లా పెట్టు. అది వెరీ గుడ్.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
ఇంకా వచ్చిన వాళ్ళందరికీ లంచ్ కూడా అక్కడే అరేంజ్ చేశారండి. అంటే పిల్లలు అసలు ఆగట్లే అన్నమాట, ఇంకా చేద్దాం ఇంకా చేద్దాం అంటుంటే సరే సరే లంచ్ తినేసి మళ్ళీ చేద్దాము అని చెప్పి బ్రేక్ తీసుకున్నాం అనమాట. ఇంకా లంచ్ అయితే మొత్తం మంచిగా బజ్జీ, స్వీట్, పులావ్, ఆ, గుత్తి వంకాయ కర్రీ, పప్పు, సాంబార్, రసం, పెరుగు అన్నిటితో ఒక మంచి వెజ్ లంచ్ అయితే అరేంజ్ చేశారు.
కలుద్దాం, మళ్ళీ మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, take care, bye అండి. Yeah, bye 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 bye. మీ గోరింటాకు చాలా బాగుంది. మీది? Bye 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 bye. Bye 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 bye. మొత్తానికి ప్రోగ్రామ్ అంతా సూపర్ గా జరిగింది. లావణ్య ఇట్రా, అసలు కనిపించలేదు నువ్వు.
అప్పుడే.
బా ఇదిగోండి లావణ్య, వీణా, నేను, లావణ్య పిల్లలు ఇట్రండి రా ఇద్దరు.
రండి రండి.
మేమందరం వచ్చాం అన్నమాట. యాక్చువల్లీ వెళ్ళేటప్పుడు తీయాలి, ప్రోగ్రామ్ అంతా అయ్యాక. రే ఏంద్రా నువ్వు ముందుకు రారా, ముందుకు రా, హాయ్ చెప్పు, సే హాయ్.
Hi.
Hi hi. అదిగోడు ఇంకొకడు, సే హాయ్.
రోజు రెడ్ అండ్
చలో అందరు మంచిగా ఉందా?
బాగుందా?
బాగుందా? అందరు మమ్మీ డాన్స్ చూసావా?
బాగుందా?
బాగా చేసిందా? చూడలేదంట. చూడలేదని చెప్పేస్తే సేఫ్ అని అలా చెప్తున్నాడు, చూసాడు. సో మంచిగా టైం స్పెండ్ చేసాం అందరితోటి. ఇప్పుడు ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట.
సో ఈ సంవత్సరం నా బతుకమ్మ సంబరాలు అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నానండి అందరితోటి. చాలా సంతోషంగా అనిపించింది. నా ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.